ఒకతై బిడ్డై పుట్టిన రాత్రియే మరి ఒక తేకును బిడ్డడవై దొంగచాటుగా బెరుగుచునుండగా అది సహింపక క్రౌర్యముతో నీకు చెడుగునే తలచునుండెడు కంసుని కడుపున చిచ్చువలే వెలుగుచునుండెడు యో పురుషోత్తమ నిను వేడుటకే వచ్చితిమి. కానుకలెల్లను మాకున సంగిన సిరికిని సిరియై విలసిల్లు నీ సంపదయును నీ శౌర్యంబును ముదము మీరగా పాడుచును మా పరితాపములెల్లను దీరగా మహదానందము పెంపొందన్ ఆడుచు పాడుచు లీలల దేలుచు నీతో నుందుము హాయిగను కామితంబులను కొల్లగ నేనెడు సర్వసిద్ధిదము మననోము కామితంబులను కొల్లగ నేనెడు సర్వసిద్ధిదము మననోము. రాధామోహన కృష్ణ మురారే మురళీ మోహన ముకుంద రాధామోహన కృష్ణ మురారే మురళీ మోహన ముకుంద.